శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాటి ఒక మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరేంటంటే లాక్డౌన్. ఈ కథ అమ్మ ఫోటో అనే కథా సంకలనం నుంచి సంగ్రహించబడింది. కథా రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఉదయం. కర్మ గ్రహచారం కలిసిరాక ఇలా అయిపోయింది నా పని అంటూ హాల్లో కూర్చుని లోపల విసుక్కుంటున్నాడు రామ్. బెడ్రూంలో మంచం మీద కూర్చుని బుల్షిట్ అంటూ తనకు వచ్చిన భాషలో తిట్టుకుంటోంది శృతి. ఇటువంటి పరిస్థితి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను అన్నట్లుగా ఉంది. అప్పుడే రామ్ ఫోన్ మోగింది. చూస్తే శ్యామ్. రామ్కి పిచ్చెక్కింది. నా కష్టాలకు మూల కారణం ఈ ప్రాణి. చెప్పు ఏమిటి అన్నాడు. అదే ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని సిచ్యువేషన్ వచ్చి పడింది. నిన్ను తలుచుకుంటే జాలేస్తోంది. ఇప్పుడు ఏం చేస్తావు అడిగాడు శ్యామ్. బారెడు తాడు తీసుకుని ఉరేసుకుని చస్తాను చెప్పాడు రామ్. సరే మరి నీ ఇష్టం. నాకు తెలిసి మా ఇంట్లో మంచి తాడు లేదు, మోర్లో కూడా ఉండవు. ఇంకో మాట, నా ఇంట్లో మాత్రం ఉరేసుకోకు, బయటికి పోయి ఏ చెట్టుకో వేసుకో, నోటు మాత్రం పక్కాగా రాయి, లేకపోతే నా పీకకు చుట్టుకుంటుంది అన్నాడు శ్యామ్. ఫోన్ కట్ చేసి పళ్ళు కొరుక్కున్నాడు రామ్. వెంటనే లేచి వెళ్లి నా బావ నా భార్య కలిసి నన్ను మర్డర్ చేసేశారు అని లెటర్ రాసి ఓ పాతిక మందికి ఫార్వర్డ్ చేసి ఆ తర్వాత ఇంట్లో ఉన్న యాసిడో ఫెవికాలో హిట్టో ఏది ఉంటే తాగి చచ్చిపోదాం అన్నంత ఆవేశం వచ్చింది అతనికి. అంతలోనే లోపల నుంచి వినిపిస్తోందా ఆ శాల్తీ గొంతు. తనకి ఫోన్ చేసి మాట్లాడి చెల్లెలికి ఫోన్ చేస్తున్నట్టు ఉన్నాడు. ఎద్దంత గొంతు వేసుకుని అరుస్తోంది. అసలే నాజూగ్గా ఉండే కంఠస్వరం ఆగ్రహంతో ఉండేసరికి పది వినాయక నిమజ్జనం బ్యాండులు ఒకేసారి విన్న ఫీలింగ్. చాచా అని తిట్టుకున్నాడు వెయ్యోసారి. రామ్ ఢిల్లీ ఐఐఎంలో చేరిన సమయంలో అదే చోట ఫైనల్ ఇయర్లో ఉన్నాడు శ్యామ్. ఇద్దరికీ మంచి స్నేహం కుదిరింది. శ్యామ్ చదువు పూర్తి చేసి వెళ్లిపోయాక కూడా ఆ స్నేహం కొనసాగుతూనే ఉంది. అతను పెళ్లి ప్రయత్నం మొదలు పెట్టాడు అని తెలిసి మా అక్కకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు అని వివరాలు చెప్పాడు రామ్. అందరికీ నచ్చడంతో పూజా శ్యాముల వివాహం జరిగింది. శ్యామ్ రామ్ బావామరుదులు అయిపోయారు. మరి అందుకు బదులుగా తన వంతు సాయం చేయాలని అనిపించిందో లేక కక్ష తీర్చుకునేందుకో రామ్ పెళ్లి చేసుకుంటాను అనగానే మా పిన్ని కూతురు ఉంది అని ప్రపోజల్ పెట్టాడు శ్యామ్. స్నేహితుడే కాబట్టి బావా నాకు తెల్లటి అమ్మాయి, పెద్ద పెద్ద కళ్ళు, పొడవైన జడ, చక్కగా చీర కట్టుకుని అని చెప్తూ ఉండగానే ఫెళ్ళును నవ్వేశాడు శ్యామ్. చాలా నిన్ను చూసి సిగ్గుపడుతూ ఓరచూపులు చూసే ముగ్ధవద్ద ఏ రోజుల్లో ఉన్నావురా బామ్మర్ది, ఊహల్లో నుంచి నేల మీదకి దిగు, మా చెల్లెల్ని చూడు, ఈ కాలం పిల్ల బానే ఉంటుంది, కాదు నాకు అటువంటి అమ్మాయే కావాలి అంటే హిమాలయాలకు పోయి తపస్సు చేసుకో అన్నాడు. అవును అది నిజమే అనిపించింది రామ్కి. సరే మీ ఇష్టం, మీరంతా నా వెల్విషర్లు అన్నాడు. శృతి ఖర్గపూర్ ఐఐటిలో చదివింది. మంచి ఉద్యోగం, చూడటానికి చక్కగా ఉంది. వాళ్ళిద్దరూ కలుసుకుని మాట్లాడుకున్నారు. ఒకరి అభిప్రాయం ఇంకొకరు తెలుసుకున్నారు.
ఓకే అన్నారు. పెళ్లయింది, హనీమూన్కి వెళ్ళొచ్చారు. ఇద్దరికి ఒకే ఊళ్ళో ఉద్యోగాలు. ఆఫీసుకు దగ్గరలో ఓ ఇల్లు తీసుకుని కాపురం పెట్టారు. పది నెలలు గడిచాయి. ఓ రోజు శృతి వాళ్లమ్మ రామ్ వాళ్ళమ్మకి ఫోన్ చేసింది. చూసారా వదిన గారు వీళ్ళిద్దరికీ అని మొదలుపెట్టింది. ఆవిడ గుండె టార్మంది. దేవుడా, ఏ గొడవలు లేకుండా ఉన్నారు అని మొదలు పెట్టారా, ఇప్పుడేం చేద్దాం అంది. మనం పట్టించుకోకుండా ఉందాం. అవును, మనం నచ్చ చెప్పాలని చూస్తే మరీ కొండెక్కి కూర్చుంటారు. మొన్ననే అనుకున్నా. అవును, మనం వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, ఎంటర్టైన్ కూడా చేయొద్దు. ఏమిటో పెళ్లి చేశామని నిశ్చింతగా ఉండేందుకు లేదు అనుకున్నారు బాధగా. ఇంకో నెల రోజులు గడిచాయి. రామ్ శృతి బాంబు పేల్చారు. మాకు పడటం లేదు, డైవర్స్ తీసుకుంటామన్నారు. శ్యామ్ పూజ కల్పించుకుని సంధి చేయాలని ప్రయత్నించారు. వీలు అవలేదు. ఏమిటి కారణాలు అంటే ఇంత పెద్ద లిస్టు చదివారు. వంట రాదు, మాట వినదు, దుబారా మనిషి, మొండి శిఖండి అని నేరాలు చెప్పాడు రామ్. జిడ్డు మేళం, శుచి శుభ్రం లేవు, పీనాసి అని శృతి చెప్పింది. రామ్ ఇది విషయం అని తల్లిదండ్రులతో చెప్పాడు. శుభం, సరే, పెళ్లంటే పెద్దవాళ్ళం మేం పూనుకుని చేయాలి గాని విడాకులు వ్యవహారంలో మాకేం పనుండదు కదా, అదేదో మీరు మీరు చూసుకోండి అన్నాడు తండ్రి. ఒరే ముందే చెప్తున్నా, ఇప్పుడు విడాకులు ఇచ్చేసి మళ్లీ నాకు పెళ్లి చేయండి అంటే మా వల్ల కాదు, ఒక్కసారే మా బాధ్యత అని ఖచ్చితంగా చెప్పేసింది తల్లి. అటు శృతి ఫోన్ చేసి తన నిర్ణయం తల్లిదండ్రులతో చెప్పింది. నేను మన ఊళ్ళో జాబ్ కోసం ట్రై చేస్తాను, మీతో ఉంటాను అంది. తల్లి ఒప్పుకోలేదు. పిల్లల బాధ్యతలు అయిపోయాయి, ఇక సుఖంగా ఉందాం అనుకుంటున్నాం, ఇప్పుడు నువ్వు మొగుడు తడి తువ్వాలు ఆరేడు, పొడి తువ్వాలు మడతబెట్టడు అని విడాకులు ఇచ్చి ఇక్కడికి వస్తాను అంటే మాకు వీలు కాదు, నీ దోవన నువ్వుండు అంది. దాంతో ఇద్దరికి పెద్దవాళ్ల మీద కోపం వచ్చింది. ఆఫ్టర్ ఆల్ విడాకులు మనం తీసుకోలేమా, కోర్టు చుట్టూ తిరగడం ఎందుకు, ఒకసారి కలిసి మాట్లాడుకుంటే తేలిగ్గా అయిపోతుంది అనుకున్నారు. నెల క్రితం అలిగి ఇల్లు వదిలి ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్లిపోయారు. ఇప్పుడు ఎక్కడ కలుసుకోవాలి అనే సమస్య వచ్చింది. అనుకోకుండా ఇద్దరు ఆఫీస్ పని మీద హైదరాబాద్ వచ్చారు. శ్యామ్ హైదరాబాద్ లో ఉంటాడు. అతను ఏవో ఆస్తి వ్యవహారాలు చక్కబెట్టాలని రెండు వారాలు సెలవు పెట్టి స్వంత ఊరికి వెళ్లాడు భార్యా సమేతంగా. మా ఇంటికి వెళ్లి మాట్లాడుకోండి, తాళాలు పక్కింట్లో ఇచ్చామన్నాడు. ఇద్దరు శ్యామ్ ఇంటికి చేరారు విడివిడిగా. ఆ పూట అన్ని తేల్చేసుకుని వెళ్లిపోవాలని వాళ్ళ ఆలోచన. కానీ కరోనా కారణంగా లాక్డౌన్. మోదీ గారు ఏ మాట ముందుగా చెప్పరు. పొద్దుపోయి అందరూ భోజనాలు చేసి ఇక నిద్రపోదాం అనుకుంటూ ఉండగా మహత్తరమైన నిర్ణయాలు తెలియజేస్తారు. ఆ వేళ కూడా అంతే అయింది. దేశమంతా మూడు వారాల లాక్డౌన్. ఉన్న పాటను నెత్తిన పిడుగుపడ్డట్టయింది ఆ దంపతులకు. ఎలాగైనా అక్కడి నుంచి బయటపడాలి అని ప్రయత్నం చేశారు. వాళ్ళు ఉన్నది ఎక్కడో ఊరు బయట, ఓ పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, ఏ దారి లేదు. తెల్లారాక చూద్దాం అనుకున్నారు. తెల్లారేసరికి మరింత గడ్డుగా తయారైంది. కడుపులో ఆకలి. అక్కడ ఒక సూపర్ మార్కెట్ ఉంది. అక్కడికి వెళ్లి ready to eat foods, bread వగైరా అన్ని తెచ్చుకుందాము అని వెళ్ళింది శృతి. వీళ్ల విడాకులు గొడవలో పడి పట్టించుకోలేదు గాని జనం రాబోయే విపత్తు ముందే ఊహించారు. ఫలితం కొట్లో చీపుళ్ళు, ఇల్లు తుడిచే గుడ్డలు తప్పించి సామానంతా ఖాళీ. అసలే అసహనం మనిషి, దానికి తోడు ఆకలి. ఇంటికి వచ్చి అరవడం మొదలెట్టింది. పరిస్థితి తెలుసుకుని క్షణం ఆలస్యం చేయకుండా సూపర్ మార్కెట్ కు పరిగెత్తాడు రామ్. రాక్సులో అనాథల్లా ఓ పప్పు ప్యాకెట్, ఓ పిండి ప్యాకెట్ ఉన్నాయి. అట్లా అడుగు పొడుగు ఉన్నాయి. తినడానికి పనికి వచ్చే సామానంతా ప్యాక్ చేయించుకుని ఇంటికి చేరాడు. శృతికి వంట అస్సలు రాదు. రామ్కి వంట బాగా వచ్చు. అన్నీ వెతికి దలియా చేశాడు. గబగబా తినసాగింది శృతి. ఓ బకాసురుడి చెల్లెలా, మొత్తం ఖాళీ చేయకు, నేను ఉన్నాను అన్నాడు. కొరకొరా చూసి ప్లేట్ సింకులో పడేసి రూంలోకి వెళ్లిపోయింది. ఈ జైలు నుండి ఎలా తప్పించుకోవాలి అని బుర్ర బద్దలయ్యేలా ఆలోచించినా ఏదోవా కనిపించలేదు. శ్యామ్కి ఫోన్ చేసి సాయం అడిగాడు.
ఓ చెంప ప్రపంచం మొత్తం అతలాకుతలం అయిపోతుంటే నీ బొంద, నీకు నేనేం సాయం చేస్తాను అని కోపడ్డాడు శ్యామ్. అలా ఆలోచిస్తూ ఉంటే దారి దొరకలేదు గాని మళ్లీ ఆకలి వేసింది. లేచి రైస్ కుక్కర్లో అన్నం వండాడు. ఊరగాయ వేసుకుని తిన్నారు. తినేసి కంచం సింకులో పారేసిపోతుంటే పిలిచాడు. ఓ క్వీన్ విక్టోరియా, అలా తిన్న విసిరి పారేస్తే కడకటానికి నీ తాతెవడూ లేడు అన్నాడు. వచ్చి ప్లేటు కడిగి పెట్టి వెళ్లిపోయింది. ఓ నాలుగు రోజులు హత్య చేసేద్దాం, ఆత్మహత్య చేసుకుందామని ప్రణాళికలు వేసి తర్వాత కాస్త శాంతించారు. కష్టమో సుఖమో లాక్డౌన్ అయ్యేదాకా ఇక్కడే ఉండక తప్పదు కాబట్టి ఓ ప్లాన్ వేసుకున్నారు. పని వాళ్ళని రానివ్వడం లేదు కాబట్టి పనులు పంచుకున్నారు. వంట రాము, ఇల్లు తుడవటం, గిన్నెలు కడగటం శృతి, బట్టలు ఎవరి వాళ్ళు ఉతుక్కుంటారు. అందరివి వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు కాబట్టి వీళ్ళ ల్యాప్టాప్లు వీళ్లతోనే ఉన్నాయి కాబట్టి ఆఫీస్ పని సాఫీగానే సాగిపోతోంది. ఓ వారం రోజులు గడిపేశారు. ఆ వేళ ఇల్లు తుడుస్తూ బకెటికి కాలు తగిలి పడిపోయింది శృతి. ఆ శోకాలు విని పరుగున వచ్చాడు రామ్. గయ్యాళి గంపైనా ఏదైనా వస్తే తట్టుకోలేదు, ఇల్లెగిరిపోయేలా ఏడుస్తుంది అని సణుక్కుంటూ మెల్లగా లేవదీశాడు. బెడ్రూంలోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. కాలు బెణికింది. అదృష్టం బాగుండి ఫ్రాక్చర్ కాలేదు. శ్యామ్కి ఫోన్ చేసి చెప్పాడు. అయ్యో ఏమిట్రా నీకు ఈ కష్టాలు అని బాధపడ్డాడు. ఆ కమ్యూనిటీలో తనకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేస్తే ఆయన మందులు పంపించారు. రెండు రోజులు నొప్పితో నడవలేకపోయింది శృతి. ఆ రెండు రోజులు మంచం దగ్గరికి అన్ని అందించాడు రామ్. చెయ్యి పట్టుకుని బాత్రూం దాకా తీసుకువెళ్లాడు. శృతికి బాధ, మొహమాటం. కబురు తెలిసినా ఎవరూ వచ్చే పరిస్థితి లేదు. అతను కాఫీ తెచ్చిస్తే నిన్ను శ్రమ పడుతున్నాను పెడుతున్నాను అని ఏడ్చేసింది. పర్వాలేదు, నాకు దెబ్బ తగిలితే నువ్వు చేయవా అన్నాడు. శృతి మనసులో పశ్చాత్తాపం. మనిషి మంచివాడే కానీ ఏ ఒక్క విషయంలోనూ ఏకాభిప్రాయం కుదరదు. పాత సినిమాలు పాత పాటలు పెట్టుకుని కూర్చుంటాడు. ఏదైనా కొందామంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాడు అని విసుక్కుంది. కాస్త కాలినొప్పి తగ్గగానే మెల్లగా లేచి వంటింట్లోకి వచ్చి గిన్నెలు కడిగింది. అతను వారించినా వినలేదు. ఆ వేళ మధ్యాహ్నం పనిచేసుకుంటూ ఉండగా ఎఫ్బీలో ఓ మెసేజ్ వచ్చింది. వెంటనే స్పందించి ట్రై చేశాడు కానీ అవలేదు. లేచి రూంలోకి వెళ్లాడు. మంచం మీద కూర్చుని వర్క్ చేసుకుంటోంది. ఇతన్ని చూడగానే తలెత్తి చూసింది. ఏం కావాలి అని అడిగింది. మొహమాటం వేసింది రామ్కి. ఏం లేదు, నీకేమైనా కావాలేమో అని వచ్చాను అని చెప్పి వచ్చేశాడు. అతను ఏదో దాస్తున్నాడని అర్థమైంది. లేచి మెల్లిగా హాల్లోకి వచ్చింది. ఏం కావాలి చెప్పు అని అడిగింది. ఏం లేదు, ఈ లాక్డౌన్ వల్ల చాలా మందికి పాపం తిండికి ఇబ్బంది అవుతోంది. కొన్ని సంస్థలు డబ్బు కలెక్ట్ చేసి వాళ్ళకి సరుకులు పంపుతున్నారు. వారు మెసేజ్ పెట్టారు. కొంత అమౌంట్ పంపిద్దామని ట్రై చేస్తుంటే నా ఫోన్ నుంచి ఎందుకో వెళ్ళటం లేదు అన్నాడు. అలాగా నేను చూస్తాను అంటూ పక్కన కూర్చుని వివరాలు తీసుకుంది. తన ఫోన్ నుండి ట్రై చేసింది. ఓకే, ఎంత పంపను అని అడిగింది. ఫైవ్ కే అన్నాడు. ట్రాన్స్ఫర్ చేసేసింది. Thanks, నేను నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తానన్నాడు. వద్దు, ఇది నా వైపు నుంచి, నువ్వు ఇంకెవరికైనా పంపించు అంది. మనకు పర్వాలేదు కానీ పాపం రోజు కూలీలు ఎలా గడుపుతున్నారో కదా అని మొదలుపెట్టి చాలా విషయాలు మాట్లాడుకున్నారు. రాత్రి డిన్నర్ కి గోధుమ పిండితో దోశలు చేస్తాను అని వంటింట్లోకి వెళ్లాడు. అతని గదిలోకి వెళ్ళింది శృతి. మంచం మీద బట్టలు, తడిటవలు నిట్టూర్చింది. కాస్త శుచి శుభ్రం ఉంటే బావుండు, అసలు ఆ మాటే తెలీదు. స్నానం చేశాక బాత్రూంలో కాలు పెట్టలేం. బకెట్లో సగం వరకు నీళ్లు, నేలంతా నీళ్లు. మామూలుగా అయితే మండిపడేది. ఇప్పుడు మాత్రం మగబిడ్డ అని అపురూపంగా పెంచింది వాళ్ళమ్మ. అతని తప్పేముంది అనుకుంది. టవల్ బయట ఆరేసి బట్టలు సర్ది పక్క దులిపి పెట్టింది. దోశలు వేసి పిలవటానికి వచ్చిన రామ్ మొహమాట పడ్డాడు. నేను సర్దుకునేవాణ్ణిగా అన్నాడు. నువ్వు వంట చేస్తున్నావు కదా, దానికి బదులు నీకు ఈ హెల్ప్ అంది. శుభ్రంగా సర్దిపెట్టిన గదిలో పడుకుంటే రామ్ మనసులో ఏదో మూల పశ్చాత్తాపం. పాపం శృతి మంచిదే, వంట రాదు అంటే మరి అలవాట్లేదు, కోపం ఎక్కువ అంటే మరి అది తన స్వభావం. తెల్లవారింది, శనివారం, ఆఫీస్ పని కూడా లేదు, పిచ్చెక్కేలా ఉంది. రమ్మీ ఆడుకున్నారు. ఆదివారం పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. శృతికి ఫోన్ వచ్చింది. ఫ్రెండ్ చేసింది. ఫోన్ స్పీకర్ ఆన్ చేసి ఉంది. ఎందాక వచ్చాయి నీ డైవర్స్, త్వరగా కానివ్వు, నువ్వు లక్కీ, ఇష్టం లేని లైఫ్ నుంచి త్వరగానే బయటపడుతున్నావు. సునీత ఐదేళ్లు భరించి అప్పుడు తీసుకుంది. ఏమేం మాట్లాడాలో నోట్ చేసి పెట్టుకో, వాళ్ళు పెట్టిన నగలు తిరిగి ఇవ్వమంటే ఇవ్వకు అంటూ చెప్పుకుపోతోంది. చివాల లేచి వెళ్లిపోయాడు రామ్. శృతి స్నానం చేసి రాగానే ఇవాళ మనం సీరియస్ గా మాట్లాడుకుని డిసైడ్ చేసేద్దాం అన్నాడు. శృతి మనసు చివుక్కుమంది. సరే అంది. మౌనంగా భోజనం చేసేశారు. హాల్లో కూర్చున్నాడు రామ్. ఫోన్ వచ్చింది. ఫోటోగ్రాఫర్ కిరణ్. వాళ్ళ పెళ్లికి మొత్తం ప్యాకేజీ మాట్లాడుకున్నారు. ఫోటోలు సీడీ ఇచ్చేశాను, ఫోటోషూట్ మాత్రం ఎడిటింగ్ మళ్లీ చేస్తాను అన్నాడు కిరణ్. దొంగలు పడ్డ ఆరు నెలలు కుక్కలు మురిగాయి అన్నట్టు ఇప్పుడు ఫోన్ చేశాడు. చీవాట్లు పెట్టాడు రామ్. సారీ సార్, మా ఆవిడికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, రెండు నెలల ఆ టెన్షన్, అయినా పెళ్లి ఫోటోలు వీడియోలు పాతబడ్డాక చూస్తేనే మజా అన్నాడు. ఇప్పుడు నేను గొడవల్లో ఉన్నాను, ఇప్పుడు వద్దు చెప్పాడు రామ్. సార్ మీకు తెలుసుగా మేం జీతాలు వచ్చే ఎంప్లాయీలం కాము, పనులు లేవు, మీరు తీసుకున్న అమౌంట్ ఇస్తే నెమ్మదిగా అడిగాడు. రామ్ ఏమీ మాట్లాడలేదు. సారీ సార్, బాగా డిలే అయింది, నాది తప్పే, కానీ కండిషన్ అలా వచ్చింది నా మిస్సెస్ హెల్త్ వల్ల. ఏమైంది? క్యాన్సర్ గతుకుమన్నాడు రామ్. అరే ఇప్పుడు ఎలా ఉంది అడిగాడు. ఇప్పుడు బావుంది, బ్రెస్ట్ కి వచ్చింది, లక్కీగా త్వరగానే కనుక్కున్నాం, ట్రీట్మెంట్ అయింది, ఇప్పుడు బావుంది, అదంతా అవగానే మీ వర్క్ పూర్తి చేసేశాను, మీరు చూసి అమౌంట్ ఇస్తే ఎంతో చెప్పు అన్నాడు రామ్. చెప్పాడు కిరణ్. చాలా బాగా వచ్చింది సార్, ఏదో అన్ని రొటీన్ గా చేసుకుపోయినా కొన్నిసార్లు ఇంట్రెస్ట్ తీసుకుని పనిచేస్తాం, మీరు మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఒక్కసారి చూడండి, నిదానంగా మీకు సీడీ కొరియర్ లో పంపిస్తాను అన్నాడు. అతనికి డబ్బు ఇచ్చి పంపేశాడు రామ్. అతని మెయిల్ వచ్చింది. వద్దు వద్దు అనుకుంటూనే ఓపెన్ చేశాడు. తమ ఫోటోషూట్ నాలుగు రోజులు జరిగింది, అప్పుడు టైం లేక హడావుడిగా చేసేశాడు, ఫైనల్ ఎడిటింగ్ చేసి ఇస్తాను అన్నాడు. నాకు పాత పాటలు ఇష్టమంటే అవే పెట్టాడు. ఈనాటి ఈ బంధం ఏనాటిదో, దిల్ పుకారే పాటలు చూస్తుంటే ఎవరికైనా మనసు మధురంగా అయిపోతుంది, అంత అద్భుతంగా ఉంది. ఎప్పుడు వచ్చిందో పక్కనే కూర్చుంది శృతి. కాలు నొప్పి కాబట్టి ఎదురుగా టేబుల్ మీద పెట్టుకుంది. తెల్లగా అరటి తోటలాంటి కాళ్లు, గోళ్లకి ముదురు రంగు నెయిల్ పాలిష్, సన్నని తెల్లరాళ్ల మెట్టెలు. వీడియో పరవశ నుండి బయటపడలేదేమో అప్రయత్నంగా ముందుకు వంగి ఆ కాళ్ల మీద చేయి వేశాడు. కాళ్లు వెనక్కి తీసేసుకుంది. ఇహలోకంలోకి వచ్చాడు. డైవర్స్ అయిపోయినా నువ్వు మెట్టెలు తీయకు అన్నాడు. చివాలు లేచి గదిలోకి వెళ్లిపోయి తలుపు గడియబెట్టుకుని మంచం మీద కూర్చుంది. దుఃఖం తన్నుకు వచ్చింది. రాముకు కూడా మనసంతా పాడైపోయింది. డైవర్స్ తీసేసుకుంటాం సరే, ఆ తర్వాత ఏం చేయాలి? అసలు విడాకులు అనే ఆలోచన ఎందుకు వచ్చింది? అమ్మా నాన్న ముప్పై సంవత్సరాలుగా కలిసి కాపురం చేస్తున్నారు. తాతయ్య అమ్మమ్మ అరవై ఏళ్ల వివాహ ఉత్సవం జరుపుకున్నారు. పోనీ అవన్నీ పాత రోజులు అనుకుందామంటే అక్క బావను వేపుకు తింటుంది, అయినా బావ నోరెత్తడు. పైగా పూజ దొరకడం నా అదృష్టం అని హ్యాపీగా చెప్పుకుంటాడు. మరి నేనెందుకు ఇలా అనుకున్నాడు. నాలుగు గంటలకు లేచి టీ పెట్టాడు. తలుపు తట్టాడు. ఏడ్చి ఏడ్చి నిద్రపోయిన శృతి చప్పుడుకు లేచి తలుపు తీసింది. ఉబ్బిపోయిన ఆ మొహం చూస్తే జాలివేసింది.
శ్రావణం ఏమిట్రా ఇది అన్నాడు. అంతే, అతన్ని కావలించుకుని బావురు మంది. శృతి పూర్తి పేరు శ్రావణ శృతి. శ్రావణ మాసంలో పుట్టింది కాబట్టి ఆ పేరు ముద్దుగా శ్రావణం అని పిలుస్తాడు రామ్. రాత్రి తొమ్మిది గంటలు కావడానికి ఇంకో పావు గంట మాత్రమే ఉంది. దేవుడి దగ్గర ఉన్న సామాగ్రి తీసి దీపాలు సిద్ధం చేసింది. బాల్కనీలోకి వచ్చింది. వెనకనే వచ్చి చేతులతో చుట్టేశాడు Ram. Saketh, social distance please అంది. అతని పూర్తి పేరు సాకేత్ రామ్. ప్రేమగా సాకేత్ అంటుంది. ఆ రూల్ అన్ని చోట్ల కాదు అన్నాడు. తొమ్మిదయింది. దీపం వెలిగించారు. ఇంటింటా దీపాలు. ఆ వేళ ఏప్రిల్ ఐదు. అప్పుడే ఫోన్ మోగింది. శ్యామ్ చేశాడు. ఒరే బామ్మర్ది, పైన షెల్ఫ్ లో క్యాండిల్స్ ఉన్నాయి వెలిగించు అన్నాడు. నూనె దీపాలు పెట్టేశాం చెప్పాడు. ఇంతకీ మీ వ్యవహారం ఎంతవరకు వచ్చింది అడిగాడు శ్యామ్. సెటిల్ చేసేసుకున్నాం చెప్పాడు రామ్. విన్నారుగా ఈ లాక్ డౌన్ అనే సరదా కథను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.